కొంటే రామారావు గారండి గౌరవనీయులు 5,000 రూపాయల కార్యక్రమానికి అందజేశారు. విజిపి గణేష్ రెడ్డి గారు చాగలమర్రి వారు 5,000 రూపాయలు. విఎల్ఎన్ ప్రసాద్ రెడ్డి గారు సింహస్వప్నం ఎంటర్ప్రైజెస్ చాగలమర్రి వారు 5,000 రూపాయలు అందజేశారండి. పాయసం ఖర్చు కూడా. తిప్పసాని లక్ష్మీకాంత్ రెడ్డి గారు మూడురాళ్లపల్లి వారు 50 కేజీల కందిబేడలు జిఎం వల్లి షోరూమ్ వారు చాగలమర్రి వారు 25 కేజీల కందిబేడలు కీర్తిశేషులు సుంకుగారి నార్పరెడ్డి కుమారుడు శ్రీనివాస్ రెడ్డి గారు చాగలమర్రి వారు 20 కేజీల కందిబేడలు పులి ఓబుల్ రెడ్డి గారు చాగలమర్రి వారు, మౌలీశ్వర్ రెడ్డి గారు మందులంగడి చాగలమర్రి వారు 20 కేజీల నూనె కూడా అందజేశారు. ప్రొద్దుటూరు కందుల మునిరెడ్డి గారు 3 ప్యాకెట్లు ఈ యొక్క కార్యక్రమానికి బియ్యం కూడా అందజేశారు. సోడాసాపు దస్తగిరి గారు చాగలమర్రి వారు 2 ప్యాకెట్ల బియ్యం కూడా తెలియజేశారు. చాగలమర్రి పి మల్లికార్జున రెడ్డి గారు 15 కేజీల యొక్క కార్యక్రమానికి నూనె కూడా అందజేశారండి. స్వామిరెడ్డి మల్లవేముల వారు 15 కేజీల నూనె కూడా అందజేశారు. తిప్పసాని ప్రభాకర్ రెడ్డి గారు చాగలమర్రి వారు 3000 ఇస్తర్లు కూడా తెలియజేశారు. వాటర్ ప్యాకెట్లు అరుణ్ రెడ్డి గారు చాగలమర్రి వారు అందజేస్తున్నారు. 50 కేజీల బియ్యం శ్రీ కాలారి శుభనరసింహ.